మధ్యప్రదేశ్లో ఓ మహిళపై భర్త మరియు అత్తమామలు అతి కిరాతకంగా దాడి చేశారు. ఆమె ప్రైవేటు భాగాలపై కాల్చి ఇనుప రాడ్డును ఉంచారు. అంతేకాకుండా కారం పొడిని కూడా ప్రైవేట్ భాగాలపై వేసి హింసించినట్లు పోలీసులు తెలిపారు. రాజ్గఢ్లోని ఓ ఇంట్లో ఆమెతో మరో వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించాడు. ఇది గమనించిన అత్తమామలు ఆ మహిళను నిందిస్తూ చిత్రహింసలకు గురి చేశారు. అత్తమామల వేధింపులకు పాల్పడిన వారిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు అధికారులు తెలిపారు. ఫిర్యాదు ప్రకారం భర్త, ఆడపడుచు, అత్తమామలు బాధితురాల్ని సుమారు రెండు గంటల పాటు చిత్రహింసలు పెట్టారు. తన్నడం, కొట్టడం సహా వేధింపులకు గురి చేస్తూ ఆమెను వివస్త్రగా ఉంచారు. అత్త బాధితురాలి ప్రైవేటు భాగాలు, తొడలు మరియు ఇతర శరీర భాగాలను వేడిగా కాల్చిన ఇనుపరాడ్డుతో కాల్చింది. ఇతరులు ఆమె ప్రైవేట్ భాగాలపై కారం పోశారు. డిసెంబర్ పదమూడున ఈ ఘటన చోటు చేసుకుంది. మరుసటి రోజు భర్త బాధితురాలిని బైక్పై తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ సమీపంలో వదిలిపెట్టాడు. అయితే ఆ మహిళ తన తల్లిదండ్రుల ఇంటికి చేరుకుని జరిగిన ఘోరాన్ని పోలీసులకు చేరవేసింది. ఫిర్యాదు ప్రకారం రోహిత్ రూపేలా అనే వ్యక్తి మహిళ ఇంటికి వచ్చి ఆవిరి సాయం యంత్రం కావాలని అడిగాడు. బాధితురాలు అతన్ని గేటు దగ్గర వేచి ఉండమని చెప్పింది. అతను తలుపులు మూసివేసి ఆమె గదిలోకి ప్రవేశించి వేధింపులకు ప్రయత్నించాడు. ఈ సమయంలో ఆడపడుచు వచ్చి చూడగా రోహిత్ అక్కడ నుండి పారిపోయాడు. అప్పటి నుండి బాధితురాలపై అనుమానం పెంచుకున్న భర్త కుటుంబం టార్చర్ పెట్టడం మొదలుపెట్టింది. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. నిజంగానే ఆ వ్యక్తి అనుకోకుండా ఆ రూమ్లోకి ప్రవేశించాడా, లేదా మరి వారిద్దరి మధ్య ఏదైనా వివాహేతర సంబంధం ఉందా అనే విషయం తెలియాల్సి ఉంది. అయితే ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.